ఉంటాం కదా, రకరకాల పొదుపులు ఉన్నాయి కదా మనకి. అందులో State Bank of India lifeinsurance పొదుపులో ఇది మంచి పొదుపు పథకం. దీని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాము. ఏంటంటే ఇది స్మార్ట్ ప్లాటినా సుప్రీం. ఇది ఒక వ్యక్తిగత non linked non participating lifeinsurance పొదుపుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు నిరంతరము మీకు మరి మీ ఆత్మీయులకు స్థిరమైన మరియు భద్రతతో కూడిన జీవితాన్ని అందించాలని కృషి చేస్తూ ఉంటారు కదా. మీరు జీవితంలో పలు స్థాయిలను దాటుతూ ఉన్నప్పుడు, స్టెప్ బై స్టెప్ మీరు ఒక దాటుతూ ఉన్నప్పుడు, ఏజ్ రూపంలో కానీ ప్రమోషన్ రూపంలో కానీ మీరు ఆ స్థాయిలను దాటుతున్నప్పుడు మీ అవసరాలు అలాగే పెరుగుతూ ఉంటాయన్నమాట. మీ అవసరాలు మీ స్టేజ్ని బట్టి మీ స్థాయిని బట్టి పెరుగుతుంటాయి. అదేవిధంగా మనకి జీవితంలో కూడా అనూహ్యమైన సంఘటనలు, కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అవి కూడా జరుగుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. ఒక క్రమ ఒక క్రమబద్ధమైన హామీపూరిత లాభాలతో మీ భవిష్యత్తును ఆర్థికంగా రక్షించుకోవడానికి ఈ S B I life smart సు ప్లాటినా సుప్రీం అనేది హామీపూరితంగా తిరిగి పొందే బీమా ప్లాన్ను ఎంచుకోండి. మీ ఆత్మీయుల వాగ్దానాలను నెరవేర్చుతూ మరియు మీ సొంత ఆకాంక్షలను వాస్తవం చేసుకుంటారు కాబట్టి ప్రతి మెట్టులో ఆత్మవిశ్వాసం అనేది అనుభూతిని పొందండి. దీంట్లో ఏంటి ఈ ప్లాటినా సుప్రీంలో ఏంటి ముఖ్యాంశాలంటే భద్రత. భద్రత అంటే సేఫ్టీ, సెక్యూరిటీ. కుటుంబానికి ఆర్థిక భద్రత కలిగించేందుకు పాలసీ వ్యవధి కొనసాగించుతుండగానే జీవిత బీమా భద్రత వస్తుంది. దీని యొక్క సౌలభ్యం ఏంటి? ప్రీమియం చెల్లింపు వ్యవధి మరియు ఫ్రీక్వెన్సీ, పాలసీ వ్యవధి, చెల్లింపు వ్యవధి మరియు ఆదాయ ఫ్రీక్వెన్సీ ఎంపికలతో మీ జీవిత లక్ష్యాల ఆధారంగా మీ హామీ పూరిత తిరిగి పొందే బీమా ప్లాన్ని రూపొందించుకోవడం అన్నమాట ఈ ప్లాను. మెచ్యూరిటీ లాభాలు ఏంటి? చెల్లింపు వ్యవధి అంటే మీరు ప్రీమియం కొనసాగుతుండగా స్థాయి లేదా పెంపొందించే హామీపూరిత ఆదాయం ఈ రూపంలో హామీపూరిత పొదుపుల ప్లాను అందిస్తుంది. మెచ్యూరిటీ లాభాలను ఇంకా చెల్లింపు వ్యవధి ముగింపులో చెల్లించిన పూర్తి ప్రీమియం యొక్క నూట నూట పది పర్సెంట్ వస్తుంది. S B I life accidental benefit rider ద్వారా భద్రత పెంపొందించే ఎంపిక అన్నమాట. అధిక ప్రీమియం కోసం పెంపొందించబడే హామీపూరిత ఆదాయం అందుబాటులో గల పాలసీకి లోను కూడా ఉంటుంది. ఏక మొత్తం రూపంలో భవిష్యత్తు లాభాలను, భవిష్యత్తు హామీపూరిత ఆదాయం మరియు చెల్లించిన పూర్తి ప్రీమియం యొక్క మనకి నూట పది పర్సెంట్ వస్తుంది. తగ్గింపు విలువతో పొందే ఎంపిక ప్రారంభంలో లేదా ఎంచుకున్న ఆదాయం ఫ్రీక్వెన్సీ ముగింపులో పాలసీదారులకు హామీపూరిత ఆదాయం పొందే ఎంపిక ఉంటుందన్నమాట. ఇందులో ప్రత్యేకంగా తీసుకున్న ఏదైనా ఆదాయం ఏదైనా అదనపు ప్రీమియం మరియు పన్నుల మినహాయింపుతో చెల్లించిన అన్ని ప్రీమియ ప్రీమియమ్స్ అంటే ప్రాథమిక ఉత్పత్తి కింద చెల్లించిన అన్ని ప్రీమియమ్స్ మొత్తం S B I life accidental benefit rider ఎంపిక ఏలో ఎంపిక బిలో ఏముంటాయంటే accidental death benefit, accidental partial permanent disability benefit. So దీనివల్ల మనకి ఏంటి లాభం అంటే హామీపూరితంగా తిరిగి పొందే ఉత్పత్తులతో ప్రాథమిక ప్లాను మరియు దుర్ఘటన లాభం రైడర్ కింద అందించడం జరుగుతుంది. ఈ జీవిత బీమా ఎనలేని జీవిత భద్రత అందించి కుటుంబానికి ఆర్థిక భద్రతను కలిగిస్తుంది, ఫైనాన్షియల్ సెక్యూరిటీని ఇస్తుందన్నమాట. మీ లక్ష్యాలకు సరిపోయేందుకు ఈ పొదుపుల ప్లాన్ను ఎంచుకోండి. చెల్లింపు వ్యవధి మరియు ఫ్రీక్వెన్సీ, పాలసీ వ్యవధి ముగింపు ముందు ఆదాయం చెల్లింపు ఫ్రీక్వెన్సీని మార్చుకునే ఎంపిక అనమాట. ఇవి ఒక స్థిరమైన మరియు విశ్వసనీయమైన రాబడులను అందిస్తుంది ఈ ప్లాను. సో ఇది చాలా అంటే చాలా ఆర్థిక భద్రతను, ఫైనాన్షియల్ సెక్యూరిటీని మీ కుటుంబానికి అందించే గొప్ప సుప్రీం అనమాట. ఇది స్మార్ట్ ప్లాటినా సుప్రీం. ఇది మీకు చాలా ఉపయోగంగా ఉండే ప్లాను. మీకు మీ అందుబాటులో ఉండే ఈ sbi లైఫ్ ఆఫీసుల్లో వెళ్ళి మీరు ఇది ఎలా ఏంటనేది ఇంకా డీటెయిల్డ్గా కనుక్కోండి. మీకు ఇది అర్థం కాకపోతే ఇది చాలా అంటే చాలా ఉపయోగపడే స్కీమ్ అనమాట. మీకు మీ యొక్క కలలను సాకారం చేసే ఈ platina supreme, smart platina supreme. మీరు ఏమేమి కలలు కంటున్నారో అవన్నీ మీరు కొంచెం కొంచెంగా ఈ విధంగా సేవ్ చేసుకున్నట్లయితే మీకు ఆ కలలన్నీ మీరు ఉండినా లేకపోయినా మీ యొక్క ఫ్యామిలీకి, మీ యొక్క ప్రేమించే వ్యక్తులకు ఇవన్నీ అందుబాటులోకి వస్తాయన్నమాట. ఇదండి ఈ వీడియో. మీరు మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ sbi లైఫ్ గురించి ఇంకా డీటెయిల్డ్ కావాలంటే మీ sbi బ్రాంచ్లో కానీ sbi lifeinsurance బ్రాంచ్కి వెళ్ళి కానీ మీరు కనుక్కోవచ్చు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.